హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను శుక్రవారం పొద్దున్నే స్నానం చేసేసి పసుపు పోసేసేసుకొని ఇవాళ అమ్మవారికి కావాల్సినవన్నీ తయారు చేసుకోవడానికి స్నానం చేసేసి పసుపు పూసుకుంటున్నా. తులసమ్మకి ఎర్రమట్టి రాసుకొని ముగ్గేసుకుంటున్నా. కుబేరుని ముగ్గేసా, కుబేరుని ముగ్గేసుకుంటున్నా ఈరోజు. ఈరోజు నేను కుడుములు చేద్దామని కుడుములు పులిహోర అట్లా చేసుకోవాలి కదా దద్దోజనం అమ్మవారి లక్ష్మీదేవికి ఈరోజు. అందుకని నేను పొలం కూడా వెళ్ళకుండా ఈరోజు అన్నీ వంటలు చేసుకుందామని. ఈరోజు పని కాదు, పొద్దు పొద్దున్నే 5:30కే వెళ్తుంటారు కదా జనము, అందుకని నాకు పని కాదని నేను అంతే ఉండిపోయినా అండి ఇంట్లోనే. ఈరోజు అందరూ పత్తికి వెళ్తున్నా కానీ నేను వెళ్ళలేదు. ఈరోజు కుడుములు చేసుకోవాలి. కుడుముల కోసం పిండి, వరిపిండి, సొద్దపిండి నుండి సొద్దపిండి కూడా వేసుకోవచ్చు. వరిపిండిలో కొంచెం ఉప్పు వేసి కొంచెం తర్వాత పచ్చిపప్పు బెల్లము రెండు ఒకేసారి నానేసి అదిగో పచ్చిపప్పు వేసేసుకుంటున్నాను. బెల్లం నీళ్ళు అన్నీ నానేసుకున్నా కదా పొద్దు పొద్దున్నే, ఎందుకంటే నానవయి, అందుకని బెల్లం కొట్టేసి పచ్చిపప్పు బెల్లము నానేసి వాటిని కలుపుకుంటున్నాం. బాగా ముద్దబడ కలిపేస్తా. కుడుములకు కూడా ఆకులు నేను ఒక ఊరు నుంచి పొలం వెళ్ళా కదా, అక్కడ ఉన్నాయి తీసుకొచ్చుకున్నదిగా ముద్దగా చేసుకున్న. కొంచెం కొబ్బరి పొడి వేస్తే బాగుంటుందని కొబ్బరి పొడిని కూడా వేసా. వెనకట చేసిన మత్త ఎట్లా చేసిందో నేను అట్లా చేయాలని అప్పట్లో ఆమె చేసింది. అందుకని కుడుములు పెద్ద పెద్ద కుడుములు చేసి దాంట్లో పప్పు వేసుకొని తింటుంటే ఎంత బాగుంటుందో అట్లానే చేద్దామని నేను కూడా ఈరోజు కుడుములు చిన్న చిన్నవి చేయకూడదని పెద్ద పెద్ద చేసుకొని చేసుకుంటున్నాను. దాంట్లో వరిగడ్డి తీసుకొచ్చుకొని బాగా చుట్ట చుట్టుకున్నా. ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్ళు పోసి తర్వాత వరిగడ్డిని చుట్ట చుట్టేసి దాంట్లో పెట్టేసా. ఇడ్లీ పాత్ర అది పెద్దపాళ్ళలో పెట్టుకునేవాళ్ళు అంతకుముందు, ఇప్పుడు ఇడ్లీ పాత్రలోనే చేసుకోవచ్చు. అదిగో ఆకులు తీసుకొచ్చుకున్నాను నిన్న పొరుగురులో మోదుగు చెట్టు, అది మోదుగు చెట్టు ఆకులు. మోదుగు చెట్టు ఆకులు అయితే బాగుంటాయి, అందుకని మోదుగు చెట్టు ఆకులు పెట్టి కుడుములు చేస్తారు. కానీ మేము పొలం వెళ్ళిన కాడ కలుపు చేస్తుంటే పక్కనే ఉంటే తీసుకొచ్చుకున్నాను నిన్న నేను చేసుకోవాలి అని. కుడుములతో చేసుకుంటే, కుడుముల ఆకులతో చేసుకుంటే కుడుములు బాగా ఉంటాయి, అందుకని కుడుముల ఆకులే నేను తీసుకొచ్చుకున్నాను. ఇడ్లీ పాత్రకు మూత పెట్టేశాను. ఇంకా ఉండి మిగిలిపోయాను. ఆ లోపలనే అన్నం కూడా వండేసా. పులిహోరకు పోపు పెట్టేసుకుంటున్నా. బాగా పచ్చిపప్పు వేసుకొని కరివేపాకు, జీలకర్ర, కొత్తిమీర ఇంతవరకే వేసేసాను, నేనేం వేయలేదండి, ఇంక అంతవరకు వేసేసుకున్నా పోపు గింజల్లో. మా చెట్టు అని చూపించాక రేపు ఎప్పుడైనా చూపిస్తాం మా కరివేపాకు చెట్టు కూడా చేసుకున్న పులిహోర. ఈరోజు ప్రసాదాలు చేసుకుందామని ఇంతవరకు చేసేస్తున్నాను. దద్దోజనం తెలుసు కదా, మాకు పెరుగుందని పెరుగులో కూడా కొంచెం తాలింపు ఉంచుకొని తాలింపు వేసేద్దాం, వేసేస్తాను తాలింపు. ఈరోజు కుడుములు, పులిహోర, దద్దోజనం ఇంతవరకు చేసేసుకున్నాం పూజకు కావాల్సిన. ఆ ఆకులు కూడా చూసారు కదండి, ఆ ఆకులు అట్లా వండంగానే విడిగా వస్తాయి. Bye friends.